రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టే పారిశ్రామిక అనుకూల విధానాలు రూపొందిస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రకటించారు సురక్షితంగా మెరుగైన లాభాలు పొందేందుకు అవకాశం కల్పిస్తామని వెల్లడించారు గడిచిన ఐదేళ్ల కాలంలో నిలిచిపోయిన బకాయిలను చెల్లిస్తామని హామీ ఇచ్చారు తిరుపతి జిల్లా ప్రత్యేక ఆర్థిక మండలి శ్రీ సిటీలో ముఖ్యమంత్రి చంద్రబాబు పర్యటించారు కోట్ల రూపాయలతో నిర్మించిన పరిశ్రమలను ఆయన ప్రారంభించారు పరిశ్రమలకు శంకుస్థాపన చేశారు పన్నెండు వందల కోట్ల రూపాయలతో ఐదు పరిశ్రమలు నిర్మించేందుకు ఆయా సంస్థలతో అవగాహన ఒప్పందాలు చేసుకున్నారు అనంతరం పరిశ్రమల సీఈఓలతో నిర్వహించిన సమావేశంలో చంద్రబాబు పాల్గొన్నారు పరిశ్రమల ఏర్పాటుకు ప్రభుత్వ సహకారం సర్కారు తీసుకుంటోన్న చర్యలను వివరించారు రాష్ట్రంలో పెట్టుబడులకు ప్రభుత్వం రూపొందిస్తున్న పారిశ్రామిక విధానాలను చంద్రబాబు సిఈఓలకు వివరించారు పెట్టుబడులకు ఆంధ్రప్రదేశ్ అనువైన ప్రాంతమని ముఖ్యమంత్రి చంద్రబాబు కంపెనీల సిఈఓలకు తెలిపారు శ్రీ సిటీని ఉత్తమ పెట్టుబడుల కేంద్రంగా మార్చడానికి పూర్తి సహకారం అందిస్తామన్నారు ఆల్వేస్ దిస్ ఏరియా ఇస్ వెరీ ఇంట్రెస్టింగ్ ఏరియా వన్ సైడ్ చెన్నై అనదర్ సైడ్ నెల్లూరు కృష్ణపట్నం థర్డ్ సైడ్ తిరుపతి These three places are also very important places. Chennai always 55 kilometers from here. And also Krishnapatnam, Nellore, you are having one of the best port. Chennai there is a port, Krishnapatnam there is a port. Tirupati, one of the best city emerging because of uh, Lord Balaji. So, these are all again very, very excellent land education institutions, we can add some more for human resource development, all these things are available. So we wanted to work here to make one of the best economic zone. We can, you can you may not find anywhere I want to create that. Equal to senjan or better than that. all these things we are working in that uh, direction.

I am aware I was inherited very bad treasury. There is no money, but will create wealth at the earliest installment wise. I will um, release all your incentives. That is my commitment. I will do it. Property tax. That also will control, will rationalize. You don't have any problem of law and order. That is my assurance. If I come, automatically law and order will be controlled. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి భారత్ మూడు అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదుగుతోందని చంద్రబాబు పునరుద్ఘాటించారు అందుకే భారత్ పెట్టుబడులు పెట్టడం వల్ల చాలా లాభాలున్నాయన్నారు ఇన్వెస్ట్మెంట్ బై ప్రిపేరింగ్ నవ్ విజన్ టూ జీరో India will become either number one or number two, that is our goal. We are preparing our vision document.